నిప్పు ముట్టుకుంటే కాలుతుందని చెప్తానికి చేతులు పట్టుకొని చూపిస్తారా ఎవలన్నా? కత్తి పదనుందో మొండిగుందో చెప్తానికి చెయ్యి కోసుకొని చూపిస్తుండొచ్చురా? షెట్టు మించి పడితే కాలు చేతులు ఇరుగుతాయని చెప్తానికి నియంగన షెట్టెక్కి దుంకుతారా? గాలి విలువకుంటే మనిషే బతకలేడని చెప్తానికి ముక్కు మూసుకొని అట్లనే నిలబడతారా? ఎహే గట్లెందుకు చేస్తారు అంటారు కదా, గీ మేడం గట్లనే చేసింది మరి.
హిందీ హీరోయిన్ Poonam Pandey నిన్న చచ్చిపోయింది, ఇవాళ బతికింది. అవునబ్బా, నేను బతికే ఉన్నా, క్యాన్సర్ తోటి కాలం చేయలే అంటున్నది. పాపం సోషల్ మీడియాల పూనం మీద పుకార్లు పుట్టించిండ్రేమో అనుకునేరు. నేనే క్యాన్సర్ తోటి చచ్చిపోయినా అని ఖుద్దు హీరోయినే పోస్ట్ పెట్టింది నిన్న. హీగేముంది, అభిమానులు షాకింగ్, టీవీల బ్రేకింగ్, సోషల్ మీడియాల ట్రెండింగ్. గర్భసంచి క్యాన్సర్ ఎట్లొస్తది, ఎందుకొస్తది, రాకుండా ఏం చేయాలి అని చర్చలు నడిచినాయి. హీరోయిన్ చచ్చిపోయిందంటే అందరికి ఇంట్రెస్టే కదా మరి. గిట్లయితే ఈ క్యాన్సర్ గురించి ఆడోళ్ళందరికీ తెలుస్తది, రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారని జీవిడిచినట్టు అబద్ధం చెప్పిందట. నీ ఆపోచన మంచిదే మేడం, కానీ ఎరక చేసిన తరీకే కరెక్ట్ కాదు. ఇదే ముచ్చట టీవీలో ఇంకెట్లనన్నా చెప్తే బాగుండే. క్యాన్సర్ తోటి కాలం చేసిన అనే వరకు పబ్లిసిటీ కోసమే ఇదంతా వేసిందని సోషల్ మీడియాలా ఏదేదో రాయబట్టిరి. సావుతోటి పరష్కాన్ని ఎవ్వరు మెచ్చరు మేడం.